అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. Breaking news అయితే మనం చూస్తున్నాం. టెట్కి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేటువంటిది మనకు కొద్దిసేపటి క్రితమే రిలీజ్ కావడం జరిగింది. ఇంతకుముందే నేను ఒక వీడియో అనేటువంటిది మీకు యూట్యూబ్లో అప్డేట్ చేయడం జరిగింది. ఆ వీడియో చేసేటువంటి సమయానికైతే షెడ్యూల్ అనేటువంటిది రాలేదు, ప్రజెంట్ అనేటువంటిది వచ్చింది. ఆ షెడ్యూల్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అఫీషియల్ వెబ్సైట్లో మాక్ టెస్ట్ అనేటువంటిది కూడా అప్డేట్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా సపరేట్గా ఒక వీడియో రూపంలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అందిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు టెట్కి సంబంధించినటువంటి షెడ్యూల్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇలాంటి అప్డేట్స్ అనేటువంటి ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా దీనికి సంబంధించినటువంటి వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఎగ్జామ్స్ అనేటువంటివి మనం అనుకున్నట్టుగా 15 నుంచి అయితే స్టార్ట్ కాలేదండి, 18 జూన్ నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. ఆ రోజున కనుక చూసుకుంటే మార్నింగ్ షిఫ్ట్ 9 AM నుంచి 11:30 AM వరకు పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకైతే ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉన్నది. ఏ జిల్లా వాళ్ళకు ఉన్నదంటే నల్గొండ, హనుమకొండ, నిర్మలు, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట, సంగారెడ్డి జిల్లాల వరకు అయితే ఉన్నది. నెక్స్ట్ అదే రోజు 18th June మధ్యాహ్నం షిఫ్ట్ కనుక చూసుకుంటే 2 గంటల నుంచి 4:30 వరకు కనుక చూసుకుంటే పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి ఇక్కడ ఈ జిల్లాలు కనుక చూసుకుంటే రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్, రాజన్న, సిరిసిల్ల, మంచిర్యాల, ఖమ్మం జిల్లాల వాళ్ళకు మధ్యాహ్నం సెషన్లో ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది. నెక్స్ట్ 19th June కనుక చూసుకుంటే మార్నింగ్ షిఫ్ట్లో కనుక చూసుకుంటే పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి కనుక చూసుకుంటే ఇక్కడ మహబూబాబాద్, మెదక్, జయశంకర్ భూపాలపల్లి, వికారాబాద్, హైదరాబాదు, సూర్యాపేట, మహబూబ్ నగర్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాళ్ళకైతే 19th morning shift అయితే మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి పేపర్ 2 ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది. 19th June afternoon section కనుక చూసుకుంటే ఇదే exam paper 2 maths and science అనేటువంటిది ఈ జిల్లాల వాళ్ళకు ఉన్నది. యాదాద్రి భువనగిరి, నిజామాబాదు, జనగాము, కరీంనగరు, జోగులాంబ గద్వాలు, ములుగు, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, మిగిలినటువంటి అదర్స్ జిల్లాల వాళ్ళు ఉంటారు కదా, వారందరికీ కూడా ఈ రోజు అయితే ఉంది 19th June అయితే. నెక్స్ట్ సెకండ్ షిఫ్ట్లోనైతే ఉంది. నెక్స్ట్ 20th June కనుక చూసుకుంటే మార్నింగ్ షిఫ్ట్లో వచ్చేసి పేపర్ 1 అనేటువంటిది 20 జూన్ నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే మనకు జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి నారాయణపేట, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, జనగామ, ములుగు, వనపర్తి, మంచిర్యాల, దాని తర్వాత మేడ్చల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, పెద్దపల్లి వాళ్ళకైతే దీనికి సంబంధించి 20th June అయితే పేపర్ 1 అనేటువంటిది అయితే మనకు స్టార్ట్ కావడం అయితే జరిగింది ఈ జిల్లాల వాళ్ళకు. దాని తర్వాత నెక్స్ట్ అదే రోజు మనకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో కనుక చూసుకుంటే పేపర్ 1కు సంబంధించి ఇంగ్లీషు, తెలుగు మీడియంలో అంటే మనకు నార్మల్గా జనరల్ అది ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీడియం అయినా అదే అప్లై చేసుకుంటారు కాబట్టి నల్గొండ, హన్మకొండ, ఖమ్మము, మహబూబాబాదు, వికారాబాదు, హైదరాబాద్, మహబూబ్ నగర్ వాళ్ళకైతే పేపర్ 1కి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది 20 జూను రెండవ షిఫ్ట్ అయితే ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది. 23 జూన్ మళ్ళీ 21, 22 అయితే గ్యాప్ అనేటువంటిది రావడం జరిగింది. షిఫ్ట్ 2లో కనుక చూసుకుంటే మనకి ఇక్కడ 23 మనకు షిఫ్ట్ 1 అనేటువంటిది అయితే లేదు.
షిఫ్ట్ 2లో కనుక చూసుకుంటే మధ్యాహ్నం సెషన్లో పేపర్ 1కు సంబంధించి ఇక్కడ వేరే మీడియంస్ అండి, ఇవి మైనర్ మీడియంస్ అంటే హిందీ, కన్నడ, తమిళ్, ఉర్దూ, మరాఠీ, బెంగాలీ మీడియంస్ ఇవన్నీ ఉంటాయి కదా. అన్ని జిల్లాలకు సంబంధించి అయితే మనకి ఇక్కడ ఈ ఎగ్జామ్ అనేటువంటిది అయితే ఉంటుంది. నెక్స్ట్ 24 జూన్న మనకు మొదటి షిఫ్ట్లో కనుక చూసుకుంటే పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి సంబంధించి ఆదిలాబాదు, పెద్దపల్లి, జగిత్యాల, కామారెడ్డి, నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి జిల్లాల వారికి అయితే ఎగ్జామ్ అనేటువంటిది ఉంది. నెక్స్ట్ 24 జూన్న మధ్యాహ్నం షిఫ్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ మనకు పేపర్ 1 వాళ్ళకి సంబంధించి భద్రాద్రి కొత్తగూడెము, సిద్దిపేట, మెదకు, జగిత్యాలు, నాగర్ కర్నూలు జిల్లాల వారికైతే పేపర్ 1కు సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది. ఇదంతా కూడా మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొంతమందికి ఐడియా కూడా ఉండకపోవచ్చు కాబట్టి ఈ రకంగా మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. 27 జూన్ కనుక చూసుకుంటే షిఫ్ట్ 1లో కనుక చూసుకుంటే పేపర్ 1కు సంబంధించిన ఎగ్జామ్ నిర్మల్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, సూర్యాపేట, కొమరంభీం ఆసిఫాబాద్, కరీంనగర్, కామారెడ్డి వాళ్ళకైతే పేపర్ 1కు సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది అయితే ఉంటుంది. అదే 27 జూన్న మధ్యాహ్నం షిఫ్ట్ కనుక చూసుకుంటే మనకు పేపర్ 1కు సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుంది. సంగారెడ్డి, దాని తర్వాత రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, నిజామాబాదు, జోగులాంబ, గద్వాలు, అదర్స్ మిగిలినటువంటి జిల్లాల వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తారు కదా వాళ్ళందరికీ కూడా ఉంది. దాని తర్వాత 28 జూన్ మొదటి షిఫ్ట్ కనుక చూసుకుంటే పేపర్ 2 సోషల్ స్టడీస్ వాళ్ళకైతే ఉంది. నల్గొండ, హనుమకొండ, రంగారెడ్డి, నిర్మల్, మహబూబాద్, యాదాద్రి భువనగిరి, నిజామాబాద్ జిల్లాల వరకైతే 28 జూను మొదటి షిఫ్ట్లో పేపర్ 2 సోషల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది. 29 జూన్ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ మొదటి షిఫ్ట్లో వచ్చేసి మనకి ఇక్కడ 28న కూడా మనకు రెండో షిఫ్ట్ అనేటువంటిది లేదు, క్లియర్గా చూడవచ్చు. 29న మొదటి షిఫ్ట్ కనుక చూసుకుంటే మార్నింగ్ సెషన్లో కనుక చూసుకుంటే పేపర్ 2 సోషల్ స్టడీస్ అనేటువంటిది ఉన్నది. భద్రాద్రి కొత్తగూడెము, సిద్దిపేట, వరంగల్, జనగాము, జయశంకర్ భూపాలపల్లి, మెదకు, కరీంనగర్, జోగులాంబ, గద్వాలు, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించి అయితే మీకు ఎగ్జామ్ అనేటువంటిది 29 జూన్ అయితే పేపర్ 2 సోషల్ వాళ్ళకైతే ఉంటుంది. 29 జూన్ షిఫ్ట్ 2లో కనుక చూసుకుంటే పేపర్ 2 సోషల్ స్టడీస్ వాళ్ళకి కనుక చూసుకుంటే రాజన్న సిరిసిల్ల, ములుగు, సూర్యాపేట, వికారాబాదు, హైదరాబాద్, జగిత్యాల, కామారెడ్డి, పెద్దపల్లి, అదర్స్ మిగిలినటువంటి జిల్లాల వాళ్ళకైతే ఉండడం అయితే జరిగింది. హాల్ టికెట్స్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ క్లియర్గా మీకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ అనేటువంటివి అయితే క్లియర్గా అక్కడ మెన్షన్ చేస్తారు. ఇంకా హాల్ టికెట్స్ అనేటువంటి పెట్టలేదు, అవి పెట్టగానే క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అందించే ప్రయత్నం అయితే చేస్తాను. 13th June కనుక చూసుకుంటే షిఫ్ట్ 1లో మార్నింగ్ షిఫ్ట్లో కనుక చూసుకుంటే మనకు పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి ఇక్కడ మనకు సంగారెడ్డి, దాని తర్వాత నారాయణపేట, ఖమ్మం, మంచిర్యాల, మహబూబ్ నగరు, కుమ్రంభీం, ఆసిఫాబాదు, వనపర్తి, మంచిర్యాల, మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి అండి. ఇక్కడ ఎమ్ము రాగానే మంచిర్యాలని పోతున్నది. మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు జిల్లాల వాళ్ళకైతే ఇక్కడ 13th June shift 1 అయితే ఉండడం అయితే జరిగింది, అంటే మార్నింగ్ షిఫ్ట్లో. దాని తర్వాత 13th June afternoon షిఫ్ట్లో కనుక చూసుకుంటే పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్, అదేవిధంగా సోషల్కి సంబంధించినటువంటి వారికి, అంటే రెండు పేపర్లు కూడా ఉన్నాయి ఇందులో. అంటే మైనర్ మీడియంస్ ఉంటాయి కదా, మైనర్ హిందీ, కన్నడ, తమిళ్, ఉర్దూ, మరాఠీ, సంస్కృతి, వీళ్ళంతా కూడా తక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒకే రోజు అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ రకంగా మనకు చూసుకుంటే మొత్తంగా ఈ టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటి మొత్తంగా 16 రోజుల్లో పూర్తి చేయడం అయితే జరుగుతున్నది. ఈ అంశాన్ని అయితే మనం గుర్తించవచ్చు. ఇక్కడ టెట్కి సంబంధించి పేపర్ 1 వాళ్ళకైతే 20 నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. మళ్ళీ మధ్యలో గ్యాప్ అయితే రావడం జరిగింది. 24 నుంచి మళ్ళీ స్టార్ట్ కావడం అయితే జరిగింది. ఈ షెడ్యూల్ అంతా కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. అంటే లాస్ట్లో వచ్చినటువంటి వాళ్ళకు మొదట వచ్చినటువంటి వాళ్ళకంటే కొంత ఎక్కువ సమయం అనేటువంటిది దొరుకుతుంది. ముందుగానే మీరు ప్లాన్ చేసుకొని పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ జర్నీకి సంబంధించి కానీ, మీరు ప్రిపేర్ అయ్యేటువంటి విధానానికి సంబంధించి కానీ, ఏ రకంగా రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి ఏ రకంగా చేయాలి అనేటువంటి అంశం పైన కూడా క్లియర్ కట్గా మీకు వీడియో అనేటువంటిది అందించడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ రకమైనటువంటి ప్రాసెస్ అనేటువంటి చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి స్కోర్ అనేటువంటిది సాధిస్తారు. డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు ఆలోచించకండి. మనకు ఉన్నటువంటి తక్షణ కర్తవ్యం ఏంటి? టెట్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాలి. టెట్ ఎగ్జామ్స్ పూర్తయ్యేలోపు దీనిపైన మీకు డిఎస్సి పైన మీకు క్లారిటీ వస్తుంది. మీరు కంగారు పడకండి. అందరికీ కూడా ఆల్ the best అండి. ఇక్కడ మార్క్ టెస్ట్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ప్రాక్టీస్ టెస్ట్లు అనేటువంటివి రాయండి. ఎందుకంటే ప్రాక్టీస్ టెస్ట్లు అనేటువంటివి రాస్తేనే మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా అటెంప్ట్ చేయాలి, అందులో తప్పులు చేయకుండా ఏ రకంగా జాగ్రత్త పడాలి అనేటువంటి అంశాలపైన ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. దానిపైన కూడా మీకు వీడియో అనేటువంటిది అందించాను. మన యాప్లో కూడా చాలా ఫ్రీ టెస్టులు ఉన్నాయి. అదేవిధంగా మనకు చాలా టెస్ట్ సిరీస్లు అనేటువంటివి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.